పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇక ఇవాళ చిక్కుడుకాయ టమాటా, పొండు మిరపకాయలు టమాటా పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఇగో చిక్కుడుకాయలు అయితే కాలుతుంది. చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. కూర అయితే ఇక టమాటాలు కోసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోయాలి, కూర పొయ్యి మీద వేయాలి. ఈ పొండు మిరపకాయలు కడిగి టమాటాలు కడిగి ఇవి కూడా పొయ్యి మీద పెట్టేసేయాలి. బట్టలు అయితే ఉతికి ఆరేసానండి, పైన ఆరేసాను. బట్టల పని కూడా అయిపోయింది. ఈ వంట అయితే చేసుకోవాలి కదండి. ఇప్పుడు ఈ పని అంతా చేసుకొని అప్పుడు మళ్ళీ ఇంకా టిఫిన్ చేసిన అంట్లు ఉన్నాయి, అవి కడగాలి. ఇదిగోండి ఇప్పుడు శుభ్రంగా కడిగి కొంచెం నూనె వేసి పొయ్యి మీద పెట్టేస్తాను, మగ్గిపోతాయి. తర్వాత టమాటాలు కోసి ఈ తీసినాక తర్వాత టమాటాలు కూడా కోసి మగ్గిస్తాను. అంతా అయిపోయినాక చూపెడతాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయింది వీడియో కూడా, అందుకని చెప్తున్నాను. ఇక అదండి. ఇక ఇదంతా అయిపోతే అంటే ఇవన్నీ వేగినాక మళ్ళీ చిక్కుడుకాయల కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవి కూడా కట్ చేయాలి. ఇవన్నీ కట్ చేసి ఇవన్నీ అయిపోయినాక కూర పొయ్యి మీద వేసేటప్పుడు మళ్ళీ చూపెడతాను. ఇక కదండి, నేను టమాటా చిక్కుడుకాయ వండితే మటుకి కంపల్సరీ చిక్కుడుకాయ అయితే ఉడకబెట్టుకుంటాను. చిక్కుడుకాయ ఉడకబెట్టి టమాటా వేసి వండుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. మనం పచ్చి నూనెలో వేయించుకొని టమాటా వేసి వండేదానికన్నా ఇలా చిక్కుడుకాయ ఉడకబెట్టుకొని టమాటా వేసుకొని వండుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుండిద్ది. నేనైతే అలానే చేస్తాను, అందుకని చెప్పి చెప్తున్నానండి. ఇక నేను ఎలా వండుకుంటాను, మా ఇంట్లో నేను ఎలా వండుతాను అని చెప్పి వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇప్పుడు ఇవన్నీ కడిగేసి ఇవన్నీ కట్ చేసుకొని ఎంత చాలా పని ఉంది. ఇదంతా అయిపోయినాక అప్పుడు మీకు షేర్ చేస్తాను కదండి. అదిగోండి, ఇక నూనె అయితే వేడైంది. పచ్చిమిరకాయలు, పండు మిరకాయలు, పచ్చిమిరకాయలు అంటే మర్చిపోయాను. పండు మిరకాయలు అయితే ఇదిగోండి నూనె వేసి మగ్గిస్తున్నాను. ఇదిగోండి మగ్గుతున్నాయి పండు మిరకాయలు. టమాటాలు వేగినాక తీసి టమాటాలు వేయాలి. తర్వాత అయితే ఇప్పుడు నూనె వేడైంది కదా, ఇప్పుడు కూర నేను ఎలా వండుకుంటున్నానో, మా ఇంట్లో నేను ఎలా వండుతున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి కొన్ని ఆవాలు, జీలకర్ర, సారీ జీలకర్ర అంటున్నా, పచ్చెనపప్పు, జీలకర్ర, మనం కూరకు తగ్గట్టు పసుపు. నేను నూనెలోనే వేసేసుకుంటానండి. ఇప్పుడు ఏగుతాయి కదా, ఏగినాక పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. అదిగోండి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం పసుపు వేసా కదా నూనెలో, వేగినాక ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నాను, అవి కూడా ఏగుతున్నాయి.
ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇందాక మనం చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ తిరుమాత వేసేసుకున్నాం. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాక చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్నాక మనం కలుపుకున్నాం కదా, మూత వేసి మగ్గనిద్దాం. ఇదిగోండి మూత వేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాం కదా, నూనెలో మగ్గనిచ్చాం కదా చిక్కుడుకాయ ముక్కల్ని. ఇప్పుడు మూత తీసి టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు వేసేసుకున్నాం కదా, కూరకు సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాను కదండి. ఇప్పుడు తిప్పుకొని ఇప్పుడు మొత్తం తిప్పుకుంటాను. తిప్పుకున్నాను కదా, మూత పెట్టేసుకొని మనం టమాటాలో నీరు ఉండేది కదండి, ఆ నీరుతోనే మనం సిమ్ములో పెట్టుకొని ఆ నీరుతోనే మగ్గనియాలి కూరని. నేను సిమ్లో పెట్టేసుకున్నాను. చక్కగా మగ్గిద్ది కూర. మగ్గినాక కూర అంటున్నాను, కారం వేసేటప్పుడు చూపెడతాను. ఈ లోపల మిరగాయలు పొడి మిరగాయలు అయితే ఏగినాయండి. ఏగినాయి. ఆ ఏగినాయి. ఇప్పుడు టమాటాలు కోసి టమాటాలు ఇప్పుడు ఇదే దీనిలోనే మగ్గించాలి. అవి కూడా మగ్గిస్తాను ఈ లోపల. ఇది మగ్గే లోపల మనం ఈ కారం అయితే కదా కూరలో అప్పుడు చూపెడతాను టమాటాలు కూడా. అదిగోండి చిక్కుడుకాయ అయితే మగ్గింది. టమాటా నీరులో మగ్గనిస్తున్నానండి అని చెప్పాను కదా, మగ్గింది. ఇక నేను ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నానండి. కారం వేసుకున్నాం కదా, కొంచెం మగ్గనిచ్చామంటే కూర అయిపోయినట్టే. కూరకు తగ్గట్టు కారం వేసేసుకుంటున్నానండి. అంటే మనం తినేదాన్ని బట్టి కారం. ఇదిగోండి టమాటాలు కోసి పచ్చిమిరకాయలు ఏగిని పచ్చిమిరకాయలనే వస్తుంది, పొడి మిరకాయలు ఏగిని తీసాను. తర్వాత అదే నూనెలో టమాటాలు కూడా కట్ చేసి వేసానండి. మగ్గుతున్నాయి, కొంచెం నీరు పోయిందాక మగ్గనిస్తే దీనిలో చింతపండు పెట్టేసుకున్నామని అనుకోండి, చింతపండు కూడా నానిపోయింది.
అదిగోండి, కూర కూడా దించేసాను. అన్నం పొయ్యి మీద పెట్టేసాను, పాలు కాసేసాను. ఇక పొండు మిరగాయలు అయితే వేయించాను కదండి, ఇవి పక్కకు పెట్టేసుకున్నాను. టమాటాలు చూసారా, చక్కగా మగ్గినాయండి. చక్కగా మగ్గితే చింతపండు కూడా పెట్టేశాను. మనకి ఈ చింతపండు అంటే టమాటా నీరులో చింతపండు పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయిద్ది, మెత్తగా అయిపోయిద్ది అనమాట. అందుకని ఈ మాత్రం నీరు ఉండాలండి టమాటాలు, ఈ మాత్రం ఉంచుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ చేసుకున్నాక మరీ పచ్చడి గట్టిగా ఉండే కన్నా ఇలా కొంచెం బాగుంటుంది నీరు ఉంటే అని చెప్పి ఇది ఇప్పుడు చూపించాను కదా. చింతపండు కూడా పెట్టేసుకున్నాను, చక్కగా నానింది. ఇది ఇప్పుడు చల్లారాలి, వేడిగా ఉంది బాగా, ఇది చల్లారాలి.
పండు మిరగాయ టమాటా పచ్చడి మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీలో ఎందుకు వేస్తున్నానంటే మనకి టిఫిన్లోకైనా అన్నంలోకైనా బాగానే ఉంటుంది, టిఫిన్లో బాగుంటుంది, బాగా మెత్తగా చేసుకుంటా అని చెప్పి నేను మిక్సీలో చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి మామిడి అల్లం, ఇది మీకు అర్థం అవుతుందా? ఇది వచ్చేసి మామిడి అల్లం ఒక చిన్న పీస్ తీసుకొని ముక్కలు చేసి కట్ చేసుకున్న చిన్నులపాయలు, జీలకర్ర, ఇప్పుడు పొడి మిరపకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకుందాం. నేను పొడి మిరపకాయలు వేసేసుకున్నాను కదా, కల్లుప్పు వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ మిక్సీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు మనం ఉడకబెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చడి అయితే ఇది అయింది. ఈ పచ్చడి మనకి అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుండిద్దండి. ఈ పచ్చడి మాగే కొందుకి, రోజులు గడిచే కొందుకు టేస్ట్ అంత బాగా వచ్చింది. టమాటా పొండు మిరగాయలు వేసి మళ్ళీ ఇంకా దానికి తోడు మామిడి అల్లం వేసాను. సూపర్ అంటే సూపరు, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. మనం చేసిన రోజు కన్నా తెల్లారి ఇంకా బాగుండిద్ది పచ్చడి. అలా అని మనం చేసినాక అసలు ఆగలేం కదా, అన్నంలో అయితే వేసుకొని తినేయాల్సిందే. అయితే ఇప్పుడు పొండు మిరగాయ టమాటా పచ్చడి చేశాను కాబట్టి ఒక ఆమ్లెట్ వేసుకొని పచ్చడి వేసుకొని తిందామని అనిపిస్తుంది. పచ్చడి చూసినాక నాకు ఆలోచన వచ్చింది, చూస్తా ఆమ్లెట్ కనుక వేస్తే, ఆమ్లెట్ అంటే కోడిగుడ్డు అట్టు అండి, కోడిగుడ్డు అట్టు కనుక వేస్తే కనుక మీకు కూడా షేర్ చేస్తాను. పచ్చడి వేసుకొని పచ్చడితో కోడిగుడ్డు అట్టుతో కాంబినేషన్ అనమాట, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చేస్తే కనుక కోడిగుడ్డు అట్టు కనుక వేస్తే కనుక మీకు చూపెడతాను, కంపల్సరీ చూపెడతాను. ఉప్పు అది మొత్తం చక్కగా సరిపోయింది. ఇక మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తాను. అయిగోండి సింక్ రెండు అంట్లు ఉన్నాయి, అంట్లు ఎదురు చూస్తున్నాయి.
చూసారు కదండి, ఇక్కడ నేను కోడిగుడ్డు అట్టు అయితే వేసేసుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను వీడియో తీసేటప్పుడు అండి మా ఆయన వీడియో తీసి హెల్ప్ చేస్తున్నాడు. అయితే అంతకుముందు నేను వీడియో తీసాను కదా, అది స్టాండ్ పెట్టుకొని తీసుకున్నానండి. ఇది కొంచెమే కదా, కొంచెం వీడియో తీసి పెట్టమంటే ఇక్కడ మా ఆయన వీడియో తీస్తున్నాడండి. ఇక్కడ ఈ వీడియో అనేది మా ఆయన హెల్ప్ చేశాడనమాట. ఇక అది ఇక్కడ నేను మా ఆయన వీడియో తీస్తా ఉంటే ఇక్కడ నేను కోడిగుడ్లు అట్టేస్తా ఉన్నాను. అయితే కోడిగుడ్లు కలుపుకోవటం అయితే మీకు చూపించలేదండి, ఎందుకనంటే కోడిగుడ్డు అట్టు సంగతి అందరికీ తెలిసిందే, తెలియదని కాదు. అందుకని చెప్పి నేను కలపటం అది మొత్తం అయితే తీయలేదు. కోడిగుడ్డు అట్టు అయితే వేసుకోవాలనిపించింది, వేసుకున్నానండి. పొండు మిరకాయలు టమాటాలు కలిపి పచ్చడి చేశాను కదా, ఆ కోడిగుడ్డు అట్టు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాంబినేషన్ వేరండి, చాలా చాలా బాగుండిద్ది. ఇక అప్పటికప్పుడు అనుకొని నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, చేయాలనిపిస్తే కనుక తినాలనిపించింది అనుకుంటే చేసేస్తానండి, కోడిగుడ్డు అట్టు కూడా వేసుకుంటాను అని చెప్పాను కదా, అందుకనే వేసుకున్నాము. అయితే ఇప్పుడు వచ్చేసి పండు మిరగాయలు టమాటాలు పచ్చడి అండి. కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే నోరు ఊరిపోతుంది, ఇక నేనైతే ఆగలేను, తినేస్తున్నాను. ఇక అదండి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ఇక మీ కామెంట్ల కోసం, మీ సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి. బాయ్ అండి.